హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడ మేమైతే చేపలు అయితే పట్టణీకి వచ్చామండి. చేపలు పట్టణీకి వస్తే అలాగే ఇక్కడ ఒక పెద్ద ఆయన, ఒక పెద్దామ అయితే ఇక్కడైతే చేపలు అయితే పడుతున్నారండి. చూద్దామండి, పెద్దామ అయితే గాలంతో అయితే పడుతుందండి, చూద్దాం. చూడండి, ఈ కాలువకేనండి చేపలు అయితే పట్టణీకి అయితే వచ్చామన్నమాట మేము. ఇదిగో చూడండి, పెద్దామ అయితే గాలంతో ఎలా పడుతుందో చేపలు అయితే చూశారు కదా ఫ్రెండ్స్. ఉంది. అది కూడా కర్ర తీసుకొని కర్రకు గాలం వేసుకొని గాలంతో పడుతుందండి. చూడండి, ఇప్పుడు చేప పడుతుందా లేదనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఆర్లాడైతే ఇక్కడైతే ఒకటైతే పట్టేసిందండి. ఇద్దో జల్లనైతే పట్టిందండి. ఇప్పుడు ఇంకో దానికోసం అయితే చూస్తుంది మళ్ళా ఆ చేప పడుతుందా లేదా అనేది చూద్దామండి. ఇప్పుడైతే చూసారా ఫ్రెండ్స్, ఎలా అలా కాసేపు నీళ్ళలో పెడితే చేప అయితే పడుతుంది అనమాట. అది పల్లా పోయిందా, తినేసిందా? ఏది చూడండి, అదిగో ఇప్పుడైతే దానికైతే మేత అయితే ఏం పెడుతున్నావు?
రొయ్య.
రొయ్య పెడుతున్నావా? చూడండి ఫ్రెండ్స్, రొయ్య అయితే పెడుతుంది పెద్దామ అయితే. రొయ్యనైతే అలా కుచ్చుతుందండి. ఆ రొయ్య దేనికి?
జల్లకి.
జల్లకా? చూడండి, జల్లకైతే రొయ్యనైతే ఇంకా గాలానికైతే గుచ్చి అయితే ఇప్పుడు నీళ్ళ అయితే వదులుతుందండి. అదిగో నీళ్ళలో అయితే వదిలేసింది ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం ఇప్పుడైతే ఎలా పడుతుంది అనేది. అది పడుతుందో లేదంటే ఎలా తెలిసిపోద్ది నీకు? అవుమా?
పట్టుకుంటుందా?
అది పట్టుకుంటుందా లోపల నీళ్ళల్లో? అప్పుడు అనిపించేస్తుందా అది పట్టుకుంటుంది, అది పడుతుందని. చూసారా ఫ్రెండ్స్ ఎలా పడుతుందో? చాలా గ్రేట్ కదా అసలు ముందు అలా పట్టడము. చూడండి, గట్టున కూర్చొని ఎంత బాగా పడుతుందో. ఇప్పుడు చేప పడుతుందా లేదని చూద్దాం. చూడండి, కర్రకైతే ఆ తాడు అనేది ఊగుతుందా? చూడండి ఫ్రెండ్స్, మీకైతే చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ గాలంతో చేపలు పట్టేది చూపిస్తున్నా. అది ఒక పెద్దామ ఇక్కడ. ఇంకా గాలానికి పడుతుందా లేదనేది ఇంకా తెలియలేదండి. ఎందుకంటే అది పడేదైతే కదలాడుతుంది అనమాట. ఆ గాలంకి ఉన్న తాడైతే కదలాడుతుందండి. లేదంటే కదలాడకపోతే ఆ దారం అప్పుడే చెప్పేస్తుంది అనమాట తాడు అనేది. దానికి అర్థం అదే ఫ్రెండ్స్. చూడండి ఎలా పడుతుందో.
కాసేపు ఉంటే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అది పడుతుందో లేదనే తెలియాలి కదా మనకి. తినేసిందిలే. అయ్యో, మళ్ళీ ఒక రొయ్య తినేసిందా? తినలేదులే, తినలేదు, తినలేదు, ఉంది.
సన్న పుట్లు కంట్లో పట్టాలి. సన్న పుట్లు కంట్లో పడవద్దు.
చూడండి, ఈ కాలువకి అయితే ఇప్పుడైతే వచ్చినాం మేమైతే చేపలు పట్టనీకైతే. చూసారా, అక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే, అంటే వీళ్ళ ఆయన అనమాట, ఆయన అయితే చేపలు పడుతున్నాడు. అక్కడ ఆయన చేపలు పట్టేది ఇంకా ఇసురు వల అయితే వేసినాడు అనమాట. ఇసురు వల వేసి ఇప్పుడు ఇంకా చేపలు పడి అనేది లాగుతాడు అనమాట ఆయన. ఇక్కడ చూడండి, పెద్దామ ఎంత చక్కగా ఎంత బాగా పడుతుందో చూడండి, ఒక చోట కూర్చొని. ఇప్పుడు ఎన్ని పట్టినావు నువ్వు చేపలు?
మూడో ఏం పట్టాను.
ఆ?
మూడు జలలు ఏం పట్టాను.
మూడు జలలు పట్టినావా? అక్కడ మీ ఆయన ఇసురు వలతో ఏట చేస్తుంటే ఇక్కడ నువ్వు ఏట చేస్తున్నావా? ఆహా, ఎంత బాగా నవ్వుతుందో చూడండి.
<laughs>
ఇంకా పడలేదులే, తినేసిందా? చూడండి, ఇంకా అయితే పడలేదు, కానీ మనం ఎదురు చూద్దాం. చేప మాత్రం కన్ఫామ్గా అయితే పడుతుందండి.
దసుల మంది వచ్చినాడమ్మ, గుడ్లు మార్చేసు. అక్కడ మంచినీళ్ళు చేపలు తిని తిని.
ఎప్పుడు వస్తారు మీరు వీడికి? ఉదయాన్నే వస్తారా?
అయాల 3 గంటలకు వచ్చాము.
ఆ?
3 గంటలకు వచ్చాము ఈరోజు.
3 గంటలకు వచ్చినారా? చూడండి ఫ్రెండ్స్, 3 గంటలకైతే వచ్చి మరి ఎంత చీకట్లో వచ్చిందంటే అంత చీకట్లో వచ్చినారండి ఇద్దరు భార్య భర్త అయితే.
వచ్చి మండ చేసుకొని వేసుకుంటాను.
ఎట్లా అమ్ముతున్నారు చేపలు?
అవి జిలేబులే కదంటే అవి పడుతుండేది అక్కడ.
ఈ బుడలు ఎట్లా అమ్ముతున్నారు?
బుడలు బాగా పట్టాలి అసలు, బుడలు సరిగ్గా.
ఇప్పుడు నువ్వు ఈ పట్టే చేపలు ఎంత కేజీ? పడిందా? ఓ షిట్, పడలేదండి మళ్ళా. అమ్మా, నువ్వు పట్టే ఈ చేపలు ఎంత?
నేను ఎత్తుకు కూర కొనుక్కు తినేస్తా.
ఆ? ఒకవేళ పక్కన వాళ్ళకి అమ్మాలంటే?
పక్కన వాళ్ళు, నువ్వు పక్కన వాళ్ళకి, ఇక్కన వాళ్ళకి ఎత్తుకుపట్టలేదు.
ఈ జలలు నువ్వే తినాలని అనుకున్నావా?
శుద్ధంగా తోముకొని మామిడికాయ గిడికాయ వేసుకుని వండుకొని తిని పని అవుతుంది.
మామిడికాయ వేసుకొని బాబా బాబా ఇంత చింతపండు వేసుకొని తింటా ఉంటే ఉంటుంది చూడు జల్లలు. చూడండి ఫ్రెండ్స్, జల్లలు అయితే ఆమెకి ఆమె తినాలని ఇంకైతే సొంతంగా అయితే ఎలా చూడు ఎలా పడుతుంది ఆమె అయితే. నేనేం అమ్ముతావు అనుకున్నానే,
జల్లల్లో ముళ్ళు ఉండదు అనమాట, సైడ్ ముళ్ళు ఒకటే ముళ్ళు అనమాట మెత్తర కన్నా.
అందుకే కమ్మగా తినేస్తుంది అన్నమాట.
ఇంక నాట ముసలి కాబట్టి ఇక నా ముళ్ళు తగలకుండా తినడమే.
పట్టినవా?
నిన్న కొంగ పట్టా,
లేదు.
పర్లేదులే.
నిన్న కొంగ.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయన అయితే చూడండి ఇంకక్కడైతే వాళ్ళ ఆమె అయితే అక్కడ పడుతుందండి గాలంతో అయితే. ఈయనైతే ఇంకా చూడండి పెద్దయ్య ఇంకా ఈయన పని ఈయన చేస్తున్నాడు, ఆమె పని ఆమె చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈయనైతే ఇసురోలో అయితే నీళ్ళలోకి అయితే వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూసారా, అటు పక్క ఆమె ఇటు పక్క ఈయన, భార్య భర్తలు అయితే చూడండి. వావ్, వాళ్ళ బాగా వేసినావు. చూడండి ఇప్పుడు పెద్ద ఆయనకు ఏమాత్రం చేపలు పడతాయని చూద్దాం. అంటే అక్కడ తన భార్య తను చేసే ప్రయత్నం తను చేస్తుంది చేపలు పట్టేదానికి, ఈయన చేసే ప్రయత్నం ఈయన చేస్తున్నాడు అండి ఇసురోలతో వేట. చూడండి ఎలా లాగుతున్నాడో, నెమ్మదిగా లాగుతున్నాడు దాన్ని వాళ్ళనైతే. చూడండి ఫ్రెండ్స్, బయటికి తీస్తున్నాడు, అలా తీస్తున్నాడు. అలా నేను చెప్పే కదండి, తాడు అలా పట్టుకొని అలా వేయాలా అలా తీయాలనేది. చూడండి పెద్ద ఆయన కూడా అలాగే చేస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కరు అలాగే చేస్తారండి. పడినాయా చేపలు? పర్లేదులే. వా చూడండి ఫ్రెండ్స్, పాపం చేపలు అయితే పడలేదండి పెద్ద అయ్యాకైతే, ఒక చేప కూడా పడలేదులే. మళ్ళీ చీకట్లో 3 గంటలకైతే వచ్చినారంటండి, వేట చేస్తూనే ఉన్నారంట. చూడండి రొయ్యలు పడినాయా? సన్న చేప ఏం పడినట్టుందే. చూడండి చూద్దాం. అంటే తను ప్లేస్ ఒక ప్లేస్ అనేది దాన్ని పెట్టుకున్నాడు అనమాట. ఆ ప్లేస్లో పోయి ఎదిరించుకుంటూ ఏమైనా చేపలు పడినాయా రొయ్యలు పడినాయా అనేది ఇంకైతే తీసి పెట్టుకుంటాడండి. చూడండి మొత్తం అయితే అలా పట్టుకొని మళ్ళీ ఎదిరించుకోవాలా. వాళ్ళను ఎదిరించుకుంటే ఏమేమి పడినాయి అనేటివి, పడినాయా లేదా అనేటివి అన్నీ అట్లా అయితే అటు ఎదిరిస్తే చేపలు అన్నమాట ఇంకా పడిపోతాయి అన్నమాట. కింద ఉంటే వల లోపల నుంచి చేపలు అయితే కిందకైతే పడిపోతాయండి. చూడండి పెద్ద ఆయన అయితే ఒక్క జల్ల అయితే పట్టినాడండి. అదో జల్ల పడింది, అలాగే చేపనైతే పట్టినాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, చేపను ఎలా పట్టినాడో? ఇసుక వల వేసి అయితే పట్టినాడు అనమాట. చూడండి, జల్ల కూడా పడింది. ఇంకా అలా ఎన్ని గంటల దాకా ఉంటావు ఇక్కడ?
3.
3 గంటల దాకా ఉండి పోతావా మళ్ళా? 3 గంటల నుంచి మళ్ళీ వేట చేస్తావా, చేయవా?
చేయను.
చేయవా? మళ్ళీ చీకట్లేనా 3 గంటల నుంచి?
ఇంకా వాళ్ళ పని చేయను. ఇంటికి పోవడం, స్నానం గీనం చేయడం, ఏమైనా కూర గీర చేసుకుంటే చేపల కూర తింటాం, పండుకోవడం, స్నానం గీనం చేసి.
మళ్ళీ రేపు చీకట్లో వస్తారు.
రేపు చీకటితో వచ్చేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, రోజు అయితే ఇలా చీకట్లో అయితే వచ్చి ఆమె చేపలు అయితే పట్టుకుంటా అమ్ముకుంటా ఆమె ఉంటారండి ఇలా అయితే.
ఇదే మా డ్యూటీ.
అదే మీ డ్యూటీ? <laughs> చూసారండి, ఇదే మా డ్యూటీ అని ఎంత బాగా చెప్తున్నాడో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం పెద్దామకు పడినాయా లేదనేది. పెద్దామకు పడతాయా పడవా చేపలు?
ఒకసారి పడితే ఒకసారి పడవు.
ఓకేనండి, ఇంకా చేపలు అయితే పడితే పడతాయి, లేదంటే లేదు అనేది చెప్పేస్తున్నాడు అనమాట గట్టిగా అయితే. ఇంకా ఇంటికి వెళ్ళేదే ఉంటుంది ఇంకా టైం 3 అయితే.
3 అయితే ఇంటికి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, పెద్ద ఆయన ఇక్కడ ఒక పెద్ద ఆమె అయితే పట్టినది, ఇంకా వేట అయితే చూసినారు కదా. అంటే పెద్ద ఆమె అయితే ఇంకా పట్టాలనేది ఇంకా ట్రై చేస్తూనే ఉందండి. ఆ ట్రై చేసే కొద్ది అయితే చేపలు అయితే పడతాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ ముందుంటాం. Okay, bye.